వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామము, ఆ గ్రామం పక్కనే పెంచెర్ల గడ్డ తాండా ఏదైతే ఆ ప్రాంతంలో ఫార్మాసిటీ కోసం భూములు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, మరి ఆ నిర్ణయం ప్రకారం ప్రజా అభిప్రాయ సేకరణను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ సభను ఏర్పాటు చేసినప్పుడు గ్రామానికి సమీపంలో, అంటే లగచర్ల గ్రామానికి సమీపంలో, అంటే ఒక హాఫ్ కిలోమీటరు లేదా కిలోమీటరు దూరంలో ప్రజా అభిప్రాయ సేకరణ పెట్టాలి. కానీ అక్కడ దాదాపుగా రెండు మూడు కిలోమీటర్ దూరంలో ప్రజా అభిప్రాయ సేకరణ అక్కడ పెట్టడం జరిగింది. మరి ఏదైతే ఇంత పెద్ద ఎత్తున ఫార్మసిటీ భూమి కొనుగోలు చేయాలనుకున్నప్పుడు అక్కడ పెద్ద ఎత్తున కూడా పోలీస్ బలగాలను కూడా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం మన ప్రభుత్వానికి ఉంది. అక్కడ ఎలాంటి భద్రత కూడా లేకుండా మరి ప్రజాభిప్రాయ సేకరణ ఎక్కడైతే పెట్టిర్రో అక్కడ ప్రజలు బహిష్కరించి ఏదైతే సభ దగ్గర ఒక్క ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరు కూడా ప్రజాభిప్రాయ సేకరణ సభ దగ్గరికి వెళ్ళలేదు. ఏదైతే రంగారెడ్డి జిల్లాలో పనిచేసిపోయినటువంటి జాయింట్ కలెక్టర్ గారు ప్రదీప్ జైన్ గారు, ఆయన ట్రైబల్స్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ బహుజనవాదం అంటే గౌరవించే వ్యక్తి కలెక్టర్ గారు. అలాంటి కలెక్టర్ గారు పోయినప్పుడు ఖచ్చితంగా ఆయనకు భద్రత కూడా కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉండే. కావాలని చెప్పి అక్కడ భద్రత కల్పించలేదు. అయినా అక్కడ కలెక్టర్ గారి మీద కూడా ఎవరు కూడా దాడి చేయలేదు. దాడి చేయలేదని చెప్పి స్వయాన కలెక్టర్ గారే బహిరంగంగా ప్రజల ముందు ఒప్పుకోవడం జరిగింది. నా పైన ఎవరు కూడా దాడి చేయలేదని చెప్పి కూడా కలెక్టర్ గారు ప్రదీప్ జైన్ గారు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం కావాలని చెప్పి ఏదైతే ఎస్సీ ఎస్టీలను కించపరచాలని చెప్పి భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి వాళ్ళ భూములను లాక్కోవాలని చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారి స్వయాన అల్లుని కోసము ఈ ప్రయత్నం చేసి ఈ రోజు దాదాపుగా వారం రోజులు గడుస్తున్నప్పటికీ కూడా మా అక్కడ ఉన్నటువంటి లగచర్ల గ్రామం కావచ్చు, అదేవిధంగా పెంచర్ల తండ కావచ్చు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క నివాసంలో పండుకొని పరిస్థితి ఈరోజు ఏర్పడింది. వారు ఈరోజు దాదాపుగా వాళ్ళ నివాసాలను వదిలేసి వాళ్ళు పొలాల పొడితి, అదేవిధంగా అడవుల పొడితి దాదాపుగా ఒక యాభై సంవత్సరాల క్రితము మా తాండాలలో అడవులలో నివసించే వాళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డి పాలనలో ఈరోజు అక్కడ ఉన్నటువంటి మా లంబాడి బిడ్డలు కావచ్చు, మా దళిత బిడ్డలు కావచ్చు, మా బహుజన బిడ్డలు కావచ్చు, ఈరోజు అడవులలో పండుకునే పరిస్థితులు ఉన్నాయి. కనీసము రోజుకు ఒక పూట భోజనం కూడా చేయని పరిస్థితుల్లో ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు, ఎందుకంటే ఈరోజు ఫార్మాసిటీ భూసేకరణ దాదాపుగా మహేశ్వరం కాన్చేసి, అదేవిధంగా కల్వకుర్తి కాన్చేసి రంగారెడ్డి జిల్లాలో దాదాపుగా పదమూడు వేల ఎకరాలు ఇక్కడ ఉన్నటువంటి అప్పడు అప్పటి ప్రభుత్వము కొనుగోలు చేయడం జరిగింది. మరి ఏదైతే ఇక్కడ ఫార్మాసిటీ ఏదైతే కొనుగోలు చేసిందో, భూములు కొనుగోలు చేసిందో, ఇక్కడ సాగు భూములు కావు. ఏదైతే రాళ్ళు రప్పలు అడవి ప్రాంతంలో ఉన్నటువంటి భూములను ఇక్కడ సేకరణ చేసింది. ఇక్కడ ఫార్మాసిటీ ఏదైతే ఫార్మాసిటీ కోసం కొనుగోలు చేసినటువంటి పదమూడు వేల ఎకరాలను ఈరోజు ఫోర్త్ సిటీ అని చెప్పి, ఇంకో సిటీ అని చెప్పి, స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఈరోజు ఏదైతే మా గిరిజనులు కొడంగల్ కాన్సెస్లో, నీ సొంత కాన్సెస్లో మా గిరిజనులు సాగుబాటు చేసుకున్నటువంటి సాగుబాటు చేసుకొని జీవనం సాగిస్తున్నటువంటి భూములను ఏదైతే రెండు ఎకరాలు ఎకరాలు అర్ధ ఎకరం ఉన్నటువంటి భూములను ఇలా లాక్కోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇది తగదు. ఈ ప్రయత్నాన్ని మీరు ఇప్పటికైనా ఒకసారి మీ దృష్టిలో పెట్టుకొని మానుకోవాలని చెప్పి మా గిరిజన బిడ్డల తరపు నుంచి, మా కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ నుంచి మీకు డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఏదైతే మా గిరిజన సోదరుల పైన పెట్టినటువంటి కేసులు కావచ్చు, లేకపోతే వాళ్ళకు చేసినటువంటి రిమాండ్ కావచ్చు, వాళ్లకు ఎంబడే విడుదల చేసి వాళ్ళ పైన పెట్టినటువంటి కేసును ఎంబడే ఎత్తివేయాలని చెప్పి ఈరోజు మా కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ నుంచి నేను ఒక మాజీ జడ్పీటీసీగా, ఒక గిరిజన బిడ్డగా మీకు ఈరోజు విన్నవి విన్నవిస్తున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం. ఒకవేళ ఏదైతే మా గిరిజనులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారో ఇప్పటికి కూడా ఆపకపోతే మరి ఈ కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ నుంచి వేల సంఖ్యలో మా లంబాడి బిడ్డలు వేల సంఖ్యలో ఇక్కడి నుంచి కొడంగల్ తరలి వచ్చి మరి కొడంగల్ పట్టణములో రస్తారోకో ధర్నా నిర్వహిస్తామని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రిని మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా చాలామంది మా గిరిజన సోదరులు ఈరోజు సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరి దాదాపు వారం రోజుల నుంచి కూడా మా గిరిజనుల సోదరులు మనం కొడంగల్ దాదాపు ఒక ఐదు వందల మంది, వెయ్యి మందితో బయలుదేరాలి. మన జరుగుతున్నటువంటి మన ఎస్టీ సోదరుల పైన, ఎస్సీ సోదరుల పైన జరుగుతున్నటువంటి దాడిని ఖచ్చితంగా మనం ఖండించాలి, అందులో మనం కూడా భాగస్వాములం కావాలని చెప్పి మా గిరిజనుల సోదరులు చెప్పుతుర్రు. ఇక్కడికి వచ్చినందుకు కూడా మా గిరిజన సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని మరొకసారి మా గిరిజన బిడ్డల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల పైన పెట్టినటువంటి కేసును ఎంబడే ఎత్తేసి ఏదైతే వాళ్ళకు జైలుకు పంపించిర్రో వాళ్ళకు ఎంబడే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.